Hello guys, welcome back to my mini vlog. So ఈరోజు అయితే కాలేజ్ వెళ్ళిపోదాం రండి గాయస్. మేమైతే స్కూల్కి వెళ్ళినట్టే కాలేజ్కి వెళ్తున్నాం, ఫైనల్ ఇయర్ వచ్చినా కూడా. సో ఎలానో అలాగా లేట్ అయిపోయింది కరీంనగర్ వెళ్ళేసరికి. కాలేజ్కి అలో చేయరనుకున్నాం, బట్ హెవీ వర్షం వల్ల అలో చేశారు. ఆ తర్వాత తిండికి వచ్చిన తిప్పలు అయితే మామూలుగా లేవు గాయస్. ఫ్యాకల్టీని మేనేజ్ చేయలేక చూడకుండా తినడం ఎంత కష్టమో తెలుసా. నేను నా ఫ్రెండ్స్ ఎలాగో అలా దొంగలాగా తినేసాం. చూడండి మీరే. ఎలాగో అలా తిప్పలు పడి తినేసి ల్యాబ్కి అయితే వెళ్ళిపోయినాం. ఎందుకు క్లాస్లో తినాలి, తర్వాత తినొచ్చు కదా అంటే మాకు బ్రేక్ ఇవ్వరు. అప్పటి వరకు నా కడుపులో అన్ని జంతువులు పరిగెడుతూనే ఉంటాయి. సో తినేసి ల్యాబ్కి అయితే వెళ్ళిపోయినాం. ఆ తర్వాత అలో చేయరు కదా. మేము మెయిన్గా వెయిట్ చేసేది లంచ్ టైం అండ్ ఇంటికి ఎప్పుడు వెళ్తామా, 4:40 ఎప్పుడు అవుతుందా అని చూస్తూ ఉంటాం. 4:40 అయితే అయిపోయింది. సో ఫుల్ వర్షం పడుతుంది, వర్షంలోనే ఇంటికైతే వెళ్ళిపోయినా గైస్. చలో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గైస్. అప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.